శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నందు మడకశిర నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులైన పళ్ళారం వీర లక్కప్ప ప్రజలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో కుంచటి వెక్కలిగా director Veerakyathappa, M P P Eeranna, vice M P P Krishnamurthy, M P T C Narayanappa, Eswarappa అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎస్ఎల్ ఈరలక్కప్ప, నాది పళార గ్రామం, దేవరెడ్డి గ్రామ పంచాయతీ, గుడిబండ మండలం, మడకశిర నియోజకవర్గం, శ్రీ సత్యసాయి జిల్లా. నేను రెండు వేల ఆరవ సంవత్సరంలో గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా గుడిబండలో ఎన్నుకోవడం జరిగింది. రెండు వేల పదకొండు నుంచి పద్దెనిమిది వరకు మండల ఎస్సీసెల్ కన్వీనర్గా పనిచేసినాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎస్సీసెల్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. పార్టీ యొక్క వివిధ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొన్నాను. ఎల్లవేళలా సామాజిక సేవ చేస్తూ అందరికీ అందుబాటులో ఉండి చురుకుగా చాకచక్యంగా పనిచేయడం జరిగింది. అందుకోసమే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి రిపోర్ట్లను సేకరించి ఈ తాలూకాలో ఉన్నటువంటి సీనియర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నాయకులైనటువంటి వారికి, మన మాజీ మంత్రివర్యులైనటువంటి హెచ్పి నర్సేగౌడ్ సార్ గారిని, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గౌరవ వైటి ప్రభాకర్ రెడ్డి సార్ గారిని, అన్ని మండలాల్లో ఉన్నటువంటి ఎంపీటీసీలను, ఎంపీపీలను, సర్పంచులను ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి సర్వే చేయించి మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, పేద దళిత కుటుంబంలో పుట్టినటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తి అని భావించి నాకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు మడకశిర తాలూకా సమన్వయకర్తగా నన్ను గుర్తించడం జరిగింది. ఏ ధనాపేక్షతో ఎన్ని ప్రయత్నాలు చేసినా, రికమెండ్లు చేసినా చకచకంగా పార్టీ పరిశీలించి అన్ని కోణాల్లో దర్యాప్తు చేయించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షుణ్ణంగా పరిశీలించి సమన్వయకర్తలను నియమించినందుకు పార్టీకి, మాన్య జగన్మోహన్ రెడ్డి సారికి నేను తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మీ యొక్క ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి సార్ గారి నమ్మకంతో నాపై ఉంచినటువంటి కృతనిశ్చయంతో పనిచేస్తానని ఈ మడకశిర తాలూకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఖచ్చితంగా ఈ మడకశిరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేస్తానని మీ అందరి ఆశీస్సులను పొంది ఖచ్చితంగా నేను కృషి చేస్తానని ఆశిస్తున్నాను.
మడకశిర మడకశిర
జై జగన్,
జై జై జగన్.
జగన్మోహన్.